నమః. దాసోహం స్వామి. శ్రీమాన్ అభిరామ స్వామి వారికి, యతిరాజ గోష్ఠి సభ్యులందరికీ దాసోహం సమర్పించుకుంటున్నాను. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మ వ్యామోహతస్తదితరాని తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణో శరణం ప్రపద్యే. ఎవరు నిత్యము అచ్యుతుని యొక్క పాద పద్మాలను ఎందు వ్యామోహం కలిగి ఇతరములైన గడ్డి పరగా తలుస్తారో అలా తలిచే దయాసముద్రులు మనకు ఆచార్యులైన శ్రీ భాష్యకారుల యొక్క పాదాలని రక్షకంగా నేను భావిస్తున్నాను అని దీనికి అర్థం స్వామి. తర్వాత ఉపదేశ రమ రత్నమాలను అనుగ్రహించిన మనవాళ మహాములు కూడా రామానుజుల వారిని అవతరించిన నక్షత్రాన్ని తిరువాదిరై అన్నారన్నమాట. అందులో రామానుజుల యొక్క అవతరించిన ఆరుద్ర నక్షత్రాన్ని కీర్తిస్తూ ఇరవై ఉపదేశ రత్నమాలలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శ్లోకాల్లో రామానుజుల వారి యొక్క వైభవాన్ని తెలిపారు. ఇరవై ఏడో పాసురమైన ఇందు ఉలగత్తీర్ సిత్తిరయ్యి ఏ ఇంత తిరువారి తిరువాదిరైనాల్లో అదొకటి. ఇరవై ఎనిమిదో పాసురైన ఆళ్వార్గల్ తంగల్ అవతరిత్తలాల్గళిలు అనే ఇరవై ఎనిమిదో పాసురంలోను, తర్వాత ఎంద ఎదిరాసే రివరులు ఎంద మక్క అని తిరువాదిరై తన్నిన్ సీర్మై తనే నెంజే అని ఈ మూడు పాసురాల్లో తిరువరంగ మనవాళ మహాములు ఆ నమ్మ రామానుజుల యొక్క వైభవాన్ని కీర్తిస్తూ ఉపదేశ రత్నమాలలో చెప్పారు. తర్వాత ఆచార్యులలో తిరువరంగ తముదనాలు కూడా రామానుజుల మీద నూట ఎనిమిది పాసురాలు గల ఇరామానుజ నూత్తందాది రచించారు. తర్వాత వీరి మీద ధాటి పంచకము, రామానుజుల వారి మీద మౌక్తికాలు, యతిరాజ వింశతి, ప్రార్థనా పంచకం, ఆర్తి ప్రబంధం, ఇంకా రామానుజుల వారి మీద అష్టోత్తరాలు, సహస్రాలు అన్ని కూడా చాలా వరకు రామానుజుల వారిని కీర్తించారు. తర్వాత వీరు అవతరించే వీరు అవతరిస్తారని నమ్మాళ్వార్లు రామానుజుల యొక్క భవిష్యదాచార విగ్రహాన్ని శ్రీమన్నాథముల వారికి పెట్టారు. ఆచార్యులు కూడా పకంలే ఉంటారన్నమాట. వారి తిరుముడి సంబంధానికి తిరువడి సంబంధానికి వీరే మోక్షాన్ని ఇచ్చేవారు అన్నమాట, మోక్షదాయకులు. అంతేకాక రామానుజుల వారు అవతరిస్తారని వేదమాత, భూదేవి, వేద పురుషులు అందరూ సంతోషించారంట. తర్వాత సాక్షాత్తు రంగనాథుడు కూడా శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని ఎంబెరుమాన్ దర్శనం అని ఎంపెరుమాన్ దర్శనం అని సిద్ధాంతరీకరించారు. కానీ వీళ్ళందరూ సంతోషించారు, కానీ ఒక్కళ్ళు దుఃఖించారంట. వాళ్ళు ఎవరంటే కలిపురుషుడు. ఈ కలిపురుషుడు రామానుజుల వారు అవతరించారు, ఇంకా నా పని అయిపోయిందని ఆయన ఒక్కడే మటుకు దుఃఖించాడంట. లోకమంతా కూడా సంతోషించిందంట. సరే, ఇంత రామానుజుల వారు ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అంటే అనంతం ప్రథమం రూపం లక్ష్మణస్య తతఃపరం బలభద్ర తృతీయస్తు కలో కశ్చిత్ భవిష్యతి. కృతాయుగంలో ఆదిశేషుడుగా, త్రేతాయుగంలో లక్ష్మణస్వామిగా, ద్వాపర యుగంలో బలరాముడిగా, కలియుగంలో రామానుజాచార్యులుగా అవతరించారు. వీరి యొక్క పునరావతారమే రామానుజ మనవాళ మహాములు.
ఒకనాడు వైకుంఠనాథుడు తనలో తాను విచారిస్తూ కూర్చున్నారంట. ఎందుకంటే ఆదిశేషుడు ఆ స్వామిని చూసి, స్వామి మీరు ఎప్పుడు నిత్యం పరిపూర్ణులు సంతోషంగా ఉంటారు కదా, ఎందుకని ఈరోజు విచారంగా కనిపిస్తున్నారని అడిగారు. దానికి రామన్న శ్రీమన్నారాయణ ఏం ఏం చెప్పారంటే, ఏం చెప్పమంటావు ఫణిరాజా, ఈ సంసారంలో ఈ భూలోకవాసుల్ని చూస్తుంటే దుఃఖం వేస్తుంది, ఆ వీళ్ళంతా సంసారంలో మునిగి ఉండి అదే గొప్పదనుకుంటున్నారు, వీరు ఉద్ధరించాలని వీళ్ళందరినీ నీతో పాటు నేను కూడా రామకృష్ణ అవతారాలు ఎన్నో ఎత్తాను, రాముడుగా నేను అవతరిస్తే చక్రవర్తి బిడ్డనని నా దగ్గరికి ఎవరు రాలేదు, నన్ను ఆశ్రయించి ఏ కొద్ది మంది ఆశ్రయించారు, హనుమ, సుగ్రీవుడు, విభీషణుడు, గుహుడు మొదలు వాడే ఎక్కువ మంది రాలేకపోయాను, చక్రవర్తి ఆశ్రయించాను, వీళ్ళు నా దగ్గరికి ఎవరు రావట్లేదు అని ఈసారి సామాన్యుడిగా వారిలో ఒక మనిషిగా అవతరిద్దామని కృష్ణావతారం ఎత్తితే, ఏ కృష్ణావతారం ఎత్తినా కూడా గోపబాలకుడు అనుకున్నారు కానీ సాక్షాత్తు పరమపదనాథుడే కృష్ణుడిగా అవతరించారని ఎవ్వరూ తలచలేదంట. సరే నేను అనుకున్నా, నేను వెళితే ఏ పని కావట్లేదు ఫణిరాజా, ఏం చేయమంటావు, భగవద్గీతను బోధించాను, కొన్ని అర్జునుడన్నా నన్ను శ్రీమ పర పరత్వంగా అనుకుంటాడంటే అంత అయినేసి బావా అన్నాడు, నేను ఎవరిని ఎక్కువ తీసుకురాలేకపోయాను అనే బాధ నన్ను పీడిస్తుంది, ఆ అందుకని నన్ను పరమ పురుషుడని కూడా తలంచలేదు అర్జునుడు. లోక సంరక్షణార్థం శంకు చక్రాలు, దివ్యాయుధాలని, విశ్వ విశ్వక్సేనాదుల్ని ఈ భూలోకానికి పంపిస్తే వాళ్ళు ఏం చేశారు, ఈ జనులనే దిద్దటం మా వల్ల కాదు, తరింపజేయటానికి కష్టసాధ్యమని నాలాయిర దివ్య ప్రబంధాలు ఇచ్చేసేసి పరంపదకు వచ్చా పరంపదానికి వచ్చారే గాని ఎవరు కూడా నేను అనుకున్నది గోల్ చేయలేకపోయారు, నేను అనుకున్న దానికి తీసుకురాలేకపోయారు, నా పూర్ణ మనోరథం తీరలేదు, అందుకని విచారంగా ఉన్నానని పలికారంట శ్రామన్ శ్రీమన్నారాయణుడు. అందుకు ఆదిశేషులు వారు అన్నారంట, స్వామి ఈ జగత్తంతా మీ మాయచే మోహింపబడింది కదా, నిత్య విభూతి లీలా విభూతికి మీరే అధిపతులు, అధికారం లేకపోతే ఏ పనైనా సాధించడం లేదు, సాధించలేము, మీరు మీ యొక్క ఉభయ విభూతులు నాకు ఇచ్చారంటే ఆ రెండింటిని నాకు ఇస్తే ఏదో విధంగా చేతల్ని పరంపదానికి తీసుకువస్తాను అని విన్నవించారంట రామానుజుడు ఆదిశేషుడు. అప్పుడు పరమాత్మ తన యొక్క ఉభయ విభూతి నాయకత్వాన్ని ఆదిశేషుడికి ఇచ్చారనమాట. సరే నువ్వు ఇంకెవరిని చెప్తే వాళ్ళందరికీ పరంపదం ఇచ్చేస్తాను, ఇదిగో నా రాజముద్ర అన్నట్లుగా శంకు చక్రాల్ని రామానుజుల వారికి ఇచ్చేశారంట. ఇక భూలోకంలోకి వెళ్ళి అవతరించమన్నారంట శ్రీమన్నారాయణుడు. ఇంకా అదే సమయంలో ఈ భూలోకంలో భూతపురి అని పేరుగాంచిన శ్రీపెరుమాಳು తాయార్లకి సంతానం లేదని తిరువల్లికేణిలో ఉన్న పార్థసారథిని పుత్రుని కోసం ప్రార్థించారంట. అప్పుడు భగవంతుడి యొక్క నియమానుసారంగా ఆదిశేషుడు ఈ భూలోకమున ఆసూరి కేశవాచార్యులకి కాంతిమతి తాయార్లకి చైత్రశుద్ధ పంచమి గురువారం ఆరుద్ర నక్షత్రంలో పది వందల పదిహేడవ సంవత్సరంలో శ్రీపెరుంబుదూరులో అవతరించారు రామానుజుల వారు. ఇక అప్పుడంట ఏమనుకున్నారంటే ఆ కలి కలియుంకెడు కండు కొణ్మిన్, కలి నశిస్తుంది చూడండి అని నమ్మాళ్వార్లు సూక్తి సార్థకం చేయటం కోసం అవతరించారంట రామానుజుల వారు. పెరియ నంబి గారు, పెరియ తిరుమల నంబి గారు ఎవరంటే రామానుజుల వారికి మేనమామ అన్నమాట, అంటే కాంతిమతీ దేవికి అన్నగారు. సరే, లేక లేక తమకు తమ చెల్లెలికి కొడుకు పుట్టిందని తిరుమల నుంచి ఇక్కడికి వచ్చారంట శ్రీపెరుంబుదూరికి తన తమ బిడ్డ చెల్లి యొక్క కొడుకుని చూడటానికి. సరే, చూసిన తర్వాత ఆయన యొక్క దివ్య తేజస్సు చూసి ఈయన ఎవరో మహానుభావుడు, దైవాంశ సంభూతుడిగా ఇక్కడ పుట్టారని అని నిర్ణయించుకొని అప్పుడు ఆయనకి పూముద్రలు ఇచ్చి ఇళయాళ్ళ వాళ్ళనే పేరు ఉంచారంట పెరియ తిరుమల నంబి గారు. ఇంకా రామానుజుల వారు అవతరించంగానే ఆరుద్ర నక్షత్రంలో శ్రీదేవి భూ భూదేవి వేదమాత సంతోషించారంట. రామానుజుల వారు అవతరించక ముందు ఐదుగురు సూర్యులు ఉదయించినా కూడా చీకట్లో ఉన్నట్టు చిన్నబోయారంట. వాళ్ళు ఎవరంటే ఆదిత్యుడనే సూర్యుడు, రాముల వారనే సూర్యుడు, కృష్ణుడనే సూర్యుడు, నమ్మాళ్ళ వాళ్ళనే సూర్యుడు, తిరుమంగయాల వాళ్ళనే సూర్యుడు. అవతరించినా కూడా వీళ్ళు చీకట్లో పోగొట్టలేకపోయారంట. రామానుజులు అవతరించాక పుణ్యాంభోజ వికాసాయ పాపధ్వాంత క్షయాయ చ శ్రీమన్నా విరభుద్భూమో రామానుజుడు దివాకర. రామానుజుడు అనే సూర్యుడు అవతరించగానే చేతనులకి అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానం అనే వెలుతురు వచ్చి పుణ్యం అనే తామర పుష్పం వికసించిందంటారు పెద్దలు. ఈ అవతారానికి పూర్వం నమ్మాళ్వార్లు తమ యొక్క తిరువాయిమణికి వ్యాఖ్యానం రాలే రాయలే లేదని, భూదేవేనో భూమికి భారం ఎక్కువై ఎక్కువైపోయిందని, వేద పురుషులైన తమ వేదానికి మిగతా మతస్థులందరూ అపశృతులు అంటే సరైన అర్థం ఇవ్వట్లేదు, మరి ఇతర మస్తులు అపార్థాలు చెప్తున్నారని దుఃఖం కలిగిందంట వాళ్ళకి. రామానుజుల వారు అవతరించినాక రామానుజ కటాక్షం వల్ల పాపులందరూ పుణ్యపురుషులుగా మారినందువలన భూదేవికి భూ భూభారం తగ్గిందంట. ఇంకా వేద పురుషులు తమ వేదాలకి సరైన అర్థం చెప్తారు, రామానుజుల వారు శ్రీభాష్యం రాస్తారని వేద పురుషులు కూడా సంతోషించారంట. ఇంకా తర్వాత ఇక తాయ కాంతిమతి తాయార్లు రామానుజుల వారి తల్లిగారు కదా, ఆయన రామానుజుల వారిని విడయాల వారిని అని పేరు పెట్టారు కదా, ఆయన ఉయ్యాల్లో వేసి వీపుతుంటే తల్లికేనో ఆదిశేషుడిగా కనిపించారంట, తండ్రికేనో పంచాయతీరాలుగా కనిపించారంట రామానుజులు కదా. ఇంకొకటి పెద్ద అయిన తర్వాత వీరికి ఉపనయనం చేశారు. వీరినైనా యాదవ ప్రకాశుల వద్దకు తీసుకొచ్చారు విద్య కోసం. వీరి వద్ద పినతల్లి కుమారుడైన గోవింద భట్టు కూడా యాదవ ప్రకాశుల వద్ద చదువుకున్నారు.
రామానుజుల వారు పెరిగి పెద్ద ఎన్నో అద్భుతాలు చేశారు. ఎందుకు ఎలా అంటే ఇళయాన్ వాళ్ళు తమ పాదస్పర్శతో కాంచీపురం యొక్క రాజకుమార్తెకు పట్టిన బ్రహ్మరాక్షసిని విడిపించారు.
B
వైభవంలో రామానుజుల వారి వైభవం. ఆళవందాల యొక్క మూడు కోరికలు తీర్చారు. ఎందుకంటే ఆళవందాలు అక్కడ ఉన్నారని చెప్తే రామానుజుల వారు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఆళవందాలు మూడు వేళ్ళు విరిచి ముడిచేసి పరంపదిస్తారు. అక్కడ ఉన్న వాళ్ళని ఏంటి ఇలాగా అన్నారంటే ఏమో తెలియదండి, ఎప్పుడు బాగానే ఉంటారు, ఇప్పుడు అలా మూడు వేళ్ళు ముడుచుకున్నాయంటే ఈయన ఏకలవ్య శిష్యుడు కదా రామానుజుల వారు. ఆళవందార్లకి ఆయన కోరికలు తెలిసిపోతాయి మాట. ఏంటంటే బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్యానం రాస్తాననేసరికి ఒక వేలు తెలుసుకుంటుందంట. వ్యాస పరాశర పట్ల వైభవం లోకానికి తెలియజేస్తానంటే ఇంకొక వేలు తెరుచుకుందంట. ప్రబంధాన్ని వ్యాప్తి చేస్తా వేలు తెరుచుకున్నాయట. అలాగా ఆళవందార్ల యొక్క చింతన పోగొట్టారు రామానుజుల వారు. ఇంకా ఈ రామానుజుల వారికి ఐదుగురు గురువులంట. మనకు ఒక్క గురువు గారు చెప్పిందే సరిగా అర్థం అవ్వట్లేదు, కానీ ఆయన యొక్క మెమరీ పవర్ చాలా గొప్పది మాట. అందుకని వాళ్ళకి ఆ ఐదుగురు శిష్యులు కావాల్సి వచ్చారు రామానుజుల వారికి. వారు ఎవరంటే పెరియ నంబి, తిరుక్కోటియూరు నంబి, పెరియ తిరుమల నంబి, తిరుమలయాండాను, తిరువరంగ సముద్రాలు.
అమ్మ
ఈ ఐదుగురు రామానుజుల వారికి శిష్యు గురువులు గారు మాట.
అమ్మ మెట్ల నాకు
పెరియ తిరుమల నంబి గారేమో పంచ సంస్కారాలు చేసి ద్వయమంత్రాన్ని అందిస్తే తిరుక్కోటియూరు నంబి వారు చర్మ శ్లోకాన్ని చెప్పారు.
అమ్మ మెట్ల నాకు పని.
పెరియ తిరునంబలి వారు శ్రీమద్ రామాయణ యొక్క అర్థం చెప్పారు. తిరుమల ఆండాన్ గారు భగవద్ విషయం చెప్పారు. తిరువరంగ తిరువరంగ పెరుమాళ గారు చర్మోపాయ నిష్ట చెప్పారు మాట. పంచమోపాయ నిష్టం తెలిపారు. ఇంకా రామానుజుల వారు తిరుక్కోటియూరు నంబి వారి దగ్గర మంత్రార్థాన్ని తెలుసుకోవడానికి పద్దెనిమిది సార్లు వారిని స్వామి తిరుక్కోటి నంబ రామాయణ యొక్క అర్థం తెలుసుకొని పద్దెనిమిది సార్లు తిప్పించారన్నమాట గురువు గారు.
ఓకే.
నీకు ఇంకా అహంకారం తగ్గలేదని అదని ఇదని చెప్పేసరికి పద్దెనిమిది సార్లు తిప్పిన తర్వాత పంతొమ్మిదోసారి పద్దెనిమిది పదిహేడు సార్లు తిప్పిన తర్వాత పద్దెనిమిదోసారి రామానుజుల వారికి తిరుమంత్రం యొక్క అర్థాన్ని చెప్పారు. రామానుజుల వారు అనుకుంటారంటే అప్పుడు నేనే నేనే ఇంత కష్టపడితే నాకు ఇంత లభించింది తిరుమంత్రం అర్థం, ఇంకా సామాన్యులకి ఏం లభిస్తుంది, వాళ్ళు ఎప్పుడు చేరతారు, పరమాత్మ యొక్క అభిష్టాన్ని నేను ఎప్పుడు ఆయనకని చెప్పొచ్చాను, అందరినీ పరంపదం చేరుస్తానని పరమాత్మ యొక్క కోరిక ఎలా తీర్చను అని ఆలోచించి, అంటే గురువు గారు ఈ మంత్రం ఎవరికైనా చెప్తే నువ్వు నరకానికి వెళ్తావు అంటారు అన్నమాట. సరే రామానుజులు గారు ఆలోచిస్తారు, నరకానికి వెళ్తే నేను ఒక్కదాన్ని నరకం ఒక్కడనే నరకానికి వెళ్తాను, గురువు గారి మాట విన్నందువల్ల నేను చెప్పిన దీనివల్ల తరిస్తే అందరూ కూడా వైకుంఠానికి వెళ్తారు కదా అని చెప్పి మంత్రాన్ని.